నీకు రిజర్వేషన్లు ఉన్నాయరా. చీర కాకపోతే ఐదేళ్ళకైనా ఇంకోసారి ఒట్టిగా రాయాలి, క్వాలిఫై అవ్వాలి, అంతే. పిలిచి మరీ జాబ్ ఇస్తారా మీకు? అరే మొన్నటి ఎగ్జామ్ లో త్రీ హండ్రెడ్ నా టూ ఫార్టీ అవునా? నీకు ఎంత వచ్చింది? Two zero seven. రెండు వందల ఏడు వచ్చింది నీకేమో పిలిచి మరీ ఉద్యోగం ఇచ్చాను. నీకంటే ముప్పై మూడు మార్కులు ఎక్కువ వచ్చింది నన్నేమో పట్టించుకోలేడు. పొద్దున్న లేచిన సంఘం రాజ్యాంగం అని గొంతులు చింపుకుంటారే, అందులో సమానత్వం అనే ఒక పదం ఉంది. ఆ? అసలు దాన్ని పట్టించుకున్నాడు ఎవడన్నా ఉన్నాడు రవై? అసలు ఎవరికైనా యాదుందిరా ఆ పదం ఉందని? అరే ఇంకో విషయం చెప్పరా, మీకు మాకంటే ఆస్తులు ఎక్కువ ఉన్నాయి, మీ ఫాదర్ కి సర్కారీ నౌకరీ ఉంది, క్వార్టర్స్ ఉన్నాయి. ఇవన్నీ కాకుండా మీకు ఇన్సూరెన్స్, అలవెన్స్, సబ్సిడీలు, పెన్షన్లు, హెల్త్ కార్డులు, బొంగు బుసానం అన్ని ఉన్నారా మీకు? అరే మాకు ఒక జాబ్ కూడా లేదురా, అయ్యకి సర్కారీ నౌకరీ లేదురా. ఆ? అసలు నన్ను అడిగితే రిజర్వేషన్ పైన ఎవరికైనా జాబ్ వస్తే, సర్కారీ జాబ్ వచ్చిందంటే వాడి ఇంట్లో ఇంకెవరికి జాబ్ ఇవ్వకూడదు.
మీ ఫ్యామిలీ కంటే మా ఫ్యామిలీ సార్ రిచ్చే కదా.
జరా రిచేంద్ర, జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటే.
ఆ, నౌకరీ ఎట్లా అంటే జాబ్ ఓకే కదా?
మంచి నౌకరీనా? ఒరే వద్దని కూర్చున్నా కూడా నీకు డబ్బులు వస్తారా చేతిలోకి?
చూడికి ఎట్లుంటా? మంచి హ్యాండ్సమ్ ఉంటా కదా?
ఫెయిర్ అండ్ లవ్లీ బాయ్ రా, నీకేం తక్కువరా?
మీ చెల్లి నాకు ఇచ్చి పెళ్లి చేస్తారా? నాకు కీర్తి అంటే చాలా ఇష్టం
What the fuck? How would you even think of asking? అసలు మేమేంటి, మా ఖాందాన్ ఏంటి, మా పేరేంటి?
కదా. అదే ఇందాక ఈ రాజ్యాంగం సమానత్వం అనేదో అన్నావు కదా, అదేలే, అది ఎట్లాగో లెక్కలోకి రాదు. కానీ ఈ రిజర్వేషన్స్ ఉన్నాయి చూడు, అవి ఇవాళ కాకపోతే రేపు ఎలాగో పోతాయి. కానీ ఇక్కడ ఇక్కడ ఈ రిజర్వేషన్స్ ఉన్నాయి చూసావా, ఇవి పోతేనే అవి పోతాయి. ఇవి పోవాలంటే నాకంటే నీకే ఎక్కువ బాధ్యత ఉంది.